బీజేపీ పార్టీ గురించి మాట్లాడుకుంటే ఇక్కడ దేవాలయాల్ని కావచ్చు, మన ధర్మాన్ని కాపాడుతుంది బీజేపీ అని మనం అనుకుంటున్నాం. కాకపోతే ఇక్కడ చేసినటువంటి ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయనకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు మేడం ఈ విషయం విన్న తర్వాత?
ఆయనకి నేనేం చెప్పట్లేదండి, నేనేం చెప్పను. ఎందుకనంటే అమ్మవారు చెప్తుంది. Because BJP అనేటటువంటి దాంట్లో ఆయన ఉన్నాడు తప్పితే ఆయనలో బీజేపీ లేదు.
ఎగ్జాక్ట్లీ.
బీజేపీ పార్టీలో ఆయన ఉన్నాడు, పదవి కోసం ఉన్నాడో లేకపోతే అక్కడ ఉన్నటువంటి దందాలు చేసుకోవడానికి ఉన్నాడో ఉన్నాడు. బీజేపీలో ఆయన ఉన్నాడు తప్ప ఆయనలో బీజేపీ లేదు. బీజేపీ ఉండి ఉన్నట్టయితే ఈ దరిద్రమైనటువంటి మాట మాట్లాడు, గోదావరి నుంచి కొట్టుకొచ్చినటువంటి బాటిల్ గట్టెక్కి హోటల్లోకి వచ్చిందా? హోటల్లోకి వచ్చిందా అండి? మాట్లాడడానికి కూడా ఒక అర్థం పర్థం ఉండాలి. ఎవరిని మాట్లాడుతున్నారు మిస్టర్? మీరు ఎవరు ఏ మాట మాట్లాడినా యావత్ ప్రపంచం చూస్తుందని అర్థం చేసుకోండి. కేవలం ఓ చిన్న చితక ఈ రోజు చెప్తున్నాను కదా, హిందువులు ఎంత చైతన్యం అయ్యారు అని అంటే దేవాలయాలకు కానీ దేవతలకు సంబంధించినటువంటి విషయాల్లో కానీ ఏ విధమైనటువంటి అపవిత్రత జరిగింది అని అంటే మాలాంటి వాళ్ళం కూడా గమనిస్తున్నాము, మేము కూడా చూస్తున్నాము.